Janasena అధినేత Pawan కళ్యాణ్కి ఒక ఊహించని షాక్ తగిలిందా? వాస్తవానికి భీమవరం టూర్ పెట్టుకున్నారు ఆయన. హెలికాప్టర్లో భీమవరంలో వెళ్ళి ఆయన అక్కడ ఒక సభ సమావేశం నిర్వహించాలనుకున్న నేపథ్యంలో చివరి నిమిషంలో ఆ టూర్ అయితే రద్దయింది. దానికి కారణం ఏంటంటే హెలికాప్టర్ ల్యాండింగ్కి అనుమతి ఇవ్వకపోవడం. ఇదంతా భారతీయ ఆయనకి వైసీపీ కుట్రే అనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నమాట. ప్రధానంగా ఈ నెల పద్నాలుగు నుంచి నాలుగు రోజుల పాటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక టూర్ ప్రోగ్రాం అయితే రెడీ చేసుకున్నారు. కానీ ఆఖరి నిమిషంలో దాన్ని వాయిదా వేసుకున్నారు. కారణం ఏంటంటే హెలికాప్టర్ అనుమతి లేకపోవడమే. దీన్ని Janasena ఉపాధ్యక్షుడు బి మహేందర్ రెడ్డి దీనికి సంబంధించి కొన్ని కీలక ఆరోపణలు కూడా చేశారు. అధికార పక్షం ఒత్తిళ్లే దీనికి కారణం, అందుకనే ఆయన ప్రయత్నాన్ని అడ్డుకున్నారు. హెలికాప్టర్ ల్యాండ్ చేసేందుకు అనుమతులు కోరితే అధికారులు అభ్యంతరాలు చెబుతూ నిరాకరించారు అంటూ తాజాగా ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే ఇప్పుడు Pawan పర్యటన విషయంలో అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ఏదో రకంగా ఆయన్ని పర్యటించకుండా చెయ్యాలి అనేది వాస్తవానికి అది ఎవరి వల్ల కాదు. రాజకీయ నాయకులు ఎన్నికల సమయంలో రాజకీయ పర్యటనలు చేయొచ్చు, రాజకీయ ప్రచారాలు చేసుకోవడానికి అనుమతులు ఉంటాయి. కాకపోతే హెలికాప్టర్ ల్యాండింగ్ అనేది వాతావరణం సరిగ్గా అనుకూలించకపోయినా, వాళ్ళు ఎన్నుకున్న గ్రౌండ్ సరిగ్గా లేకపోయినా అక్కడ అనుమతి ఇవ్వరు వివిధ కారణాల రీత్యా. అదే జరిగిందనేది అధికారుల వెర్షన్. ఏది ఏమైనా సరే ఒక యాక్షన్ ప్లాన్ అడ్డుకునేందుకు అంటే ప్రతిదానికి అధికార పక్షం మీద రుద్దేయాలి కాబట్టి దీన్ని కూడా అలా వాడేసుకుంటున్నారు. ఎందుకంటే అది భీమవరం టూరు, వెస్ట్ గోదావరి పర్యటన. ఇంతకుముందు ఆయన Chandrababu నాయుడు గారిని జైల్లో పెడితే బై రోడ్డు మీద వచ్చేసారు, కారు ఆపితే నడుచుకుంటూ వచ్చారని రెడీ అయిపోయారు. అలాంటప్పుడు ఆయన టూరుకు కూడా బై రోడ్డు మీద వెళ్ళొచ్చు, లేదంటే వేరే రకంగా వెళ్ళొచ్చు, ఎలాగైనా వెళ్ళొచ్చు. ప్రత్యేక హెలికాప్టర్లో వెళ్ళడం, దానికి అనుమతులు ఇవ్వలేదని మళ్ళీ దాన్ని పెద్ద రాద్ధాంతం చేసే ప్రయత్నం చేయడం, ఏది ఏమైనా ఇది నిజంగా అధికార పక్షం కావాలని చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అధికార పక్షాందే తప్పు అవుతుంది, అది ప్రజలు డిసైడ్ చేస్తారు. లేదు దీన్ని కూడా రాజకీయం చేయాలి అని అనుకుంటే దానివల్ల ఒరిగేది ఏమన్నా ఉంటుందా లేదని కూడా ఇక్కడ ఆలోచించాలి.